నెల్లూరులో జాతీయ రహదారి విస్తరణలో భాగంగా నివాసాలు కోల్పోయిన నూట ఇరవై ఆరు మంది బాధితులకు రెండు సెంట్ల చొప్పున ఇళ్ల పట్టాలను మంత్రి నారాయణ పంపిణీ చేశారు. భగత్ సింగ్ కాలనీలో ప్రియ పాఠశాలలకు ప్రహరీ, ఆట వస్తువుల ఏర్పాటుకు ఆయన శంకుస్థాపన చేశారు. బడ్జెట్పై వైసీపీ నాయకులు విమర్శలు చేయడం అర్ధరహితమన్నారు. రాష్ట్రాభివృద్ధి, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా బడ్జెట్ తీర్చిదిద్దినట్లు చెప్పారు. సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామన్నారు. టిడ్కో ఇళ్ల సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
పేదలు నిరుపేదలకు సొటుపులయ్యేటట్టుగా, యువతకు ఉద్యోగాలు వచ్చేదానికి ఏం చేయాలో ఆ విధంగా, రైతులు ఇబ్బంది పడకుండా రైతులను ఆదుకునే విధంగా చక్కటి బడ్జెట్ నిన్న ప్రవేశపెట్టారు. దాని మీద కొందరు వైసీపీ నాయకులు ఏదో మాట్లాడుతున్నారు, ఇది చేయగలరా అది చేయగలరా అని. ఆల్రెడీ పది లక్షల కోట్లు అప్పు చేసి ఇచ్చి ఖజానా ఖాళీ చేసిన నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాం, వికలాంగులకి ఆరు వేలు ఇస్తున్నాం, బెడ్ మీద ఉండే వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నాం. ప్రభుత్వం రాగానే చేసింది. మహిళలకి మూడు సిలిండర్లు ఇస్తున్నాం. ఇప్పుడు మే లోపల పిల్లలు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు లెక్కన ఇస్తామని ముఖ్యమంత్రి గారు మే లోపల డిసైడ్ చేశారు. రైతులకి ఏదైతే ఎకరా రైతులకి ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తామన్నారు, అది కూడా దీని బడ్జెట్లో పెట్టారు. కౌలు రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇరవై వేలు ఇస్తామని పెట్టారు. ఇవన్నీ జరగబోతున్నాయి. కొంతమందికి ఇళ్ళు ఇవ్వకుండా వాళ్ళ పేరుతో లోన్స్ రైజ్ చేశారు, ఈఎంఐలు కట్ అవుతున్నాయి, లేదంటే ఎన్పిఏ చేస్తామంటున్నారు. వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. మొన్న ఈ మధ్య ముఖ్యమంత్రి గారితో దాని మీద మాట్లాడాం. దానికి కూడా త్వరలో ఒక సొల్యూషన్ తీసుకొచ్చి ఎవరికైతే ఇల్లు ఇవ్వకుండా లోన్ రైజ్ చేశారో వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే ఏర్పాటుని జూన్ ట్వెల్త్ లోపల మేము చేస్తున్నాం.